హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా మడి చూద్దాం రండి. నాటినారు. అక్కడ పోతున్నారు చూడండి, ఆవిడే మడి నాటినారు మా మడిని. అంటే ఇక్కడ వారానికి ఇస్తారు అంటారు మా పక్క. వారానికంటే ఒక వారంకి కాదు, ఒక ఫలితము. నీళ్ళు నేల మాది, వాళ్ళే దున్నుకుంటారు, వాళ్ళే నారు నారు వాళ్ళదే, మడి వాళ్ళే నాటుకుంటారు, కోస్తారు, అన్నీ. వడ్లు మాత్రం మనకిస్తారు, దాన్ని వారానికి అంటారు. నీళ్ళు నేల మాత్రం మాది. వాళ్ళు మూడు భాగాలు ఎత్తుకుంటారు, మాకు ఒక భాగం ఇస్తారు. అంటే నాలుగు మూటలు వడ్లైనాయి అనుకోండి, మూడు మూటలు వాళ్ళు ఎత్తుకుంటారు, ఒక మూట మేము ఎత్తుకుంటాం. దాన్ని వారానికి అంటారు మా పక్క రాయలసీమ చిత్తూరు సైడ్ ఈ ఇట్లా అంటారు. మా మడి కొత్తగా నాటినారు, బాగుంది కదండి పచ్చగా. ఇది కొంచెమే నాటుండేది, ఇది బీడైంది. ఇది ఒక ఎకరా, ఆ బీడుండే కయ్యంతా. ఇది మాత్రం మడి నాటినారు. ఈసారి వానలు లేక నీళ్లు లేవు, దానివల్ల నాట్ల. బాగా పచ్చగా బాగుంది. ఇది సోనా మసూరా, ఇది మనం ఇంటికి వాడుకోవచ్చు ఈ బియ్యము. బాగుంది చూడండి పచ్చగా. అని పక్క బీడుంది. ఇది ఒకరా, ఇది ఒక ఎకరా. ఇది నాటేస్తే చాలా వడ్లు అవుతాయి, నలభై మూటల దాకా అవుతుంది. కానీ పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దానికి భయపడి చేయలేకపోతున్నాము. కానీ నీళ్ళు కూడా సాలడం లేదు, బావిలో నీళ్ళు. బోర్ ఎండిపోయింది చూడండి. దీనికి అయింది ఒకటిన్నర లక్ష అయింది బోరుకి, కానీ బోర్ ఎండిపోయింది, నీళ్ళు రాలేదు. అందుకే దాన్ని మూసేసాము. మూసేసాము చూడండి. కేసింగ్ పైపు తీయకుండా పైన బండ పెట్టి మూసేసాము. చాలా చోట్ల బోర్లు బావిలో పడిపోయి పిల్లోళ్ళు పడిపోతారంటారు కదా, అది గుర్తుపెట్టుకొని దీన్ని మూసాము చూడండి. చూడండి మూసేసాము. చాలా పచ్చగా బాగుంది, హ్యాపీ అనిపిస్తుంది కంటికి మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా పచ్చగా చూస్తే పైరుని.
ఇది మోటరు, పాతకాలం మోటార్లు ఇవి. పాతకాలం ఇట్లాతోని తోలేవాళ్ళు. ఇలా వానకి ఇలా మూసుకుంటాం అన్నమాట. అదిగోండి బావిలో నీళ్ళు చూడండి, బావిలో నీళ్ళు. నాకు తెలిసి మా సైడ్ మాత్రమే బావిలో నీళ్ళు ఉన్నాయి. చాలా వరకు బోర్లే ఉండేది. మా సైడ్ మాత్రమే బావిలో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. వానాకాలంలో అయితే పైకి ఉంటాయి. ఎంత ఎండ కాసినా ఈ బావి మాత్రం ఎండిపోదు. కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. దీన్ని ఇటుక బావి అంటారు. మా మేము ఇటుకతోనే కట్టారు. ఇది మాత్రము చాలా చల్లగా, ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉన్నంత చల్లగా, ఇంకా చల్లగా ఉంటాయి. తాగితే అంత తీయగా కూడా ఉంటాయి. ఈ నీళ్ళనే తాగుతారనమాట. చూడండి ఎంత తేటగా ఉన్నదో కింద. ఏ రోగాలు కూడా రావంటారు ఈ బావిలో నీళ్ళు తాగితే మా పెద్దోళ్ళు. ఆ బావిలో నీళ్ళే వస్తుంది. దాంట్లో భాగం ఉంది, ముగ్గురికి భాగం ఉంది దాంట్లో. ఒకరోజు మాకు, ఇంకొక రోజు ఎగదాలకి అయ్యే వాళ్ళకి, ఇంకొక రోజు ఇటు సైడ్కి అయ్యే వాళ్ళకి, దిగుదాలకి అయ్యే వాళ్ళకి తోలుకుంటారు. ఎందుకంటే మూడు భాగాలు అనేది ఒక ఆయన మాకు ముగ్గురికి అమ్మాడు నేలని. కాబట్టి ఆ బావి ఆయనదే కాబట్టి ఒక పెద్ద ఆయన అమ్మేశాడు మాకు. మేము కొనుక్కున్నాము. మాలాగే వాళ్ళు ఎగుదాలు ఉండే వాళ్ళు కొనుక్కున్నారు, దిగుదాలు ఉండే వాళ్ళు కొనుక్కున్నారు. కాబట్టి ఆ బావిలో మూడు భాగాలు అన్నమాట తోలుకోవాలి. కరెంటు ఉన్నంతసేపు ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు తోలుకోవాల. ఇంతేనండి. ఈ పచ్చదనం, ఈ వాతావరణం ఇవన్నీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.